శ్రీ గురుచరణ కమలేభ్యో నమః. Srivallabha Spiritual వేదికకు స్వాగతం. మనం ప్రారంభించుకున్న శ్రీ nikhileshwarananda గురు చరిత్రలో ఆరవ భాగం. ఈ అధ్యాయానికి పూజ్య గురుదేవులు పెట్టిన పేరు ఫలిత జ్యోతిషం. స్వామీజీ yogeswarananda దగ్గర నుంచి బయలుదేరి హరిద్వార్ వెళ్ళాను. ఋషికేశ్ ప్రాంతాలలో తిరుగుతున్నాను. మనసుకు శాంతి లభించలేదు. ఉద్విగ్నంగా ఉంది. ఒకనాటి ఉదయం ఋషికేశ్లోని లక్ష్మణ్ ఝోలా వద్దనున్న రామాలయంలో దర్శనం చేసుకుని బయటకు వస్తుండగా ధవళ కేశాలతో ఉన్న ఎనభై ఏళ్ల సన్యాసి ఎదురు వచ్చారు. ఆయన కూడా దర్శనం చేసుకుని బయటకు వచ్చి అడవి వైపు సాగిపోయాడు. నేను ఆయన వెంటపడ్డాను. శతవృద్ధుడైనా ఆయన చాలా వేగంగా పోతున్నారు. దాదాపు మైలు దూరంలో ఉన్న ఆయన కుటీరాన్ని చేరుకున్నాము. ఆయన లోపలికి వెళ్ళిన ఏడెనిమిది నిమిషాలకు సంకోచిస్తూనే నేను దగ్గరకు వెళ్ళాను. ఆ కుటీరం మట్టితో నిర్మించినది. శుభ్రంగా అలికి నిర్మలంగా పవిత్రంగా ఉంది. అక్కడికి వెళ్ళగానే ఒక పరిపూర్ణ ఆధ్యాత్మిక క్షేత్రం చేరిన అనుభూతి కలిగింది. మనస్సు ప్రసన్నమై అలసట అంతా మాయమైపోయింది. ఆ స్వామీజీ పేరు కింకర్ బాబా. ఎనభై ఏళ్ల వయస్సులో కూడా ఆయన శరీరం పుష్టిగా ఉంది. ఒక్క పన్ను కూడా ఊడిపోలేదు. కన్నులలో తళుకుంది. ఆయనకు నా జీవిత లక్ష్యాన్ని నివేదించాను. నన్ను గురించి నేనే పరిచయం చేసుకున్నాను. కొద్దిసేపు మౌనంగా ఉండిపోయి నెమ్మదిగా అన్నారు, నేను సాధారణ మానవుణ్ణి. నేనన్నాను, నాకు మీలో శతాంశం ప్రసాదించండి చాలు. నన్ను కూడా మీలాగే సాధారణమైన మనిషిని చేయండి అన్నాను. స్వామీజీ సాముద్రిక, జ్యోతిష, ఆయుర్వేద శాస్త్రాలలో అఖండ ప్రజ్ఞానిధి, త్రికాలదర్శి. ఆయన సాధారణ వేషభూషలు, జీవనం, ప్రవర్తన చూసిన వారెవరికీ ఆయనలో అగాధమైన జ్యోతిష సాగరం పొంగులెత్తుతోందనే అనుమానం కూడా కలగదు. చివరికి నేను తన కుటీరంలో ఉండడానికి ఆయన అనుమతించారు. నా భోజన భాజనాదుల విషయం ఆయన చెప్పనూ లేదు, నేను అడగనూ లేదు. ఉదయం ఆయన పూజాధికాలు పూర్తి చేసుకునే వేళకు నేను సంధ్యావందనం ముగించి ఆయన చరణాల వద్ద కూర్చునేవాడిని. భారతీయ జ్యోతిషానికి సంబంధించిన వేలాది శ్లోకాలు ఆయనకు కంఠస్థాలు. ఆ శ్లోకాలు ఏ పుస్తకంలోనూ కనిపించవు. ఆయన దగ్గర గడిపిన నెల రోజులలో వందలాది శ్లోకాలు నా చేత రాయించారు.
అవే ఫలిత జ్యోతిషానికి ఆధార సూత్రమయ్యాయి. జన్మకుండలి ద్వారా గర్భశోధనం జరిపి జనన సమయాన్ని సెకండ్లతో సహా సరిగా నిర్ధారించే విధానాన్ని ఆయన నేర్పారు. గర్భకుండలి, బీజకుండలి నిర్మాణం కూడా ఉపదేశించారు. ఆయన అభిప్రాయంలో జన్మకుండలి స్థూలమైతే గర్భకుండలి సూక్ష్మం. ఏ క్షణంలో తల్లిదండ్రుల సంగమంలో బీజారోపణం జరుగుతుందో ఆ క్షణం జీవన ఫలితాలను నిర్ధారించడంలో మొదటి మెట్టు. తరువాత తల్లి గర్భంలోని మాంసపిండంలో ఏ క్షణాన ప్రాణ సంచారం ప్రారంభమవుతుందో ఆ క్షణం కూడా ఫలితాలు నిర్ధారించడంలో చాలా ప్రధానం. అందువల్ల గర్భకుండలి, ప్రాణకుండలి, జన్మకుండలి మూడూ తయారు చేయవచ్చు. ఆ విధానాన్ని ఆయనే నాకు నేర్పారు. ఆయన నా చేత రాయించిన శ్లోకాలు అనంతర కాలంలో ఏ గ్రంథంలోనూ కనిపించలేదు. వాటిలోని ఒక్కొక్క శ్లోకము భవిష్య ఫలితాలు నిర్ధారించడంలో అపార విజ్ఞానాన్ని పొదుగుకున్నవి. ఆయన రాసిన ఐదు వందల ఇరవై ఐదు శ్లోకాలు అద్భుతము, ఆశ్చర్యజనకము అయినవి. ఫలిత జ్యోతిషంలో అవి శిఖర సదృశాలు. భవిష్యత్తును సరిగ్గా చెప్పడంలో ఫలిత జ్యోతిషంలో ఇప్పుడు నాకు లభించిన కొద్దిపాటి కీర్తి సన్మానాలకు పూజ్య స్వామీజీ ఆశీర్వాదం, ఆయన ద్వారా లభించిన జ్ఞానం, శ్లోకాలు కారణం. అందుకు నేను స్వామీజీకి ఎల్లప్పుడూ కృతజ్ఞుణ్ణే. భగవంతుడు అనుకూలిస్తే, ఆయురారోగ్యాదులు అనుమతిస్తే ఈ శ్లోకాలను వాటి అన్వయం అర్థాలతో సహా పాఠకులకు అందిస్తాను. అది జ్యోతిష ప్రపంచానికి నేను సమర్పించే కానుక అవుతుంది. స్వామీజీ దగ్గర సాముద్రికానికి అంటే హస్తరేఖా విజ్ఞానానికి సంబంధించిన అపార భాండాగారం ఉంది. చేతిలోని అతి చిన్న రేఖకు కూడా పేరు ఆయన దగ్గర ఉంది. ఆయా రేఖల పరస్పర సంయోగం వల్ల ఏర్పడే యోగాల పేర్లు ఉన్నాయి. ఆయన దగ్గర మరొక అద్భుత విద్య ఉంది. చేతివేళ్లలోని మధ్యవేలు ఆధారంగా జనన సమయాన్ని నిర్ధారించి చెప్పడం, అక్షాంశ దేశాంతరాల ఆధారంగా జన్మస్థానాన్ని చెప్పడంలో ఆయన నిధి. ఆ విద్య ఆయన పరమ వాత్సల్యంతో నాకు నేర్పారు. ఒకరోజు ఉదయం నేను గంగా స్నానం చేసి వచ్చేసరికి స్వామీజీ బిల్వవృక్షం కింద కూర్చుని ఉన్నారు. ఆయన గళం నుండి సౌందర్యలహరి శ్లోకాలు మధురంగా వెలువడి వాతావరణాన్ని మనోహరం చేస్తున్నాయి. గతేర్మాణిక్యత్వం గగనమణిభిః సాంద్రఘటితం కిరీటంతే హైమం హిమగిరిసుతే కీర్తయతి యా సనీడే ఛాయాచ్ఛుర్ణశబలం చంద్రశకలం ధనుష్యూనాసీరం కియతి న నిబధ్నాతి ధిషణాం ధునోతు ధ్వాంతం నస్తులిత దళితేందీవరవనం ఘనస్నిగ్ధం శ్లష్ణం చికురనికురంబం తవ శివే తదీయం సౌరభ్యం సహజముపలబ్ధుం సుమనసో వసస్తస్మిన్ మన్యే బలమధనవాటీ విటపినాం. సౌందర్యమనేది జీవితంలోని పూర్ణత్వం, ఉత్సాహం. సౌందర్యం జీవన యొక్క మధుర నృత్యం, ఆనంద గీతం. కళ్లను కట్టిపడేసే సమ్మోహన క్రియ, దేవతలు ప్రసాదించే వరం, కోట్ల వజ్రాలు రత్నాలు కన్నా విలువైనది. జన్మ జన్మల పుణ్యఫలంగా అలాంటి సౌందర్యం లభిస్తుంది. సౌందర్యం ఒక శీతల ఛాయ, జీవితంలోని పాపతాపాలు దోష దుఃఖాలు పోగొట్టే కళ, సాధారణ మానవునికి పూర్ణత్వాన్ని అందించే ప్రక్రియ. సౌందర్యం కన్నా విలువైనది ఈ భూతలంలో మరొకటి లేదు. స్వామీజీ గళం నుండి వెలువడుతున్న సౌందర్యలహరి శ్లోకాలు ఆ ప్రకృతిని మరింత శాంత సుందరం చేస్తున్నాయి. అలాంటి ప్రశాంత మధుర వాతావరణంలో అంతటి మధుర పాఠాన్ని వినడం భాగ్యశాలురకే దక్కే వరం. అప్పుడు కుటీరంలో నుంచి ఒక వృద్ధ వ్యక్తి బయటకు వచ్చాడు. గత ఇరవై రోజులుగా అతడిని నేను చూడలేదు. అతడు నా పక్కన స్వామీజీ ఎదుట కూర్చున్నాడు. అతడికి అరవై ఏళ్ల వయసు ఉంటుంది. అయినా నిటారుగా నడవగలుగుతున్నాడు. అతడి శరీరంపై మాత్రం చర్మం ముడతలు పడింది. జీవితంలో ఎన్నో అనుభవించిన వాడిలా ప్రశాంతంగా ఉన్నాడు. స్వామీజీ ఇరవై నిమిషాల తరువాత కన్నులు తెరిచి ఆ వృద్ధుడిని చూచి చిరునవ్వు నవ్వారు. శంకర్, ఎలా ఉన్నావు అని అడిగారు. అతడు స్వామీజీ పాదాలకు నమస్కరించి మౌనంగా కూర్చున్నాడు. ఎనిమిదేళ్ల తర్వాత కనిపించావు, అంత ముసలివాడివైపోయావేమిటి? ముఖం మీద ముడతలు ఎలా వచ్చాయి? బాబాజీ కులాసాగా ఉన్నారా అంటూ ప్రశ్నలు గుప్పించారు. అతడు పర్వత ప్రాంతాల భాషలో ఏదో చెప్పాడు. బాబాజీ స్వామీజీ గురువు అని, ఆయనను గురువు దగ్గరకు తీసుకువెళ్ళడానికి ఇతడు వచ్చాడని మాత్రం అర్థమైంది. బాబాజీ చాలా దూరంలో హిమచ్ఛన్నమైన పర్వతాలలో ఉంటారని, ఆ వృద్ధ వ్యక్తి ఆయన సేవకుడని అర్థమైంది. శంకర్, నీ శరీరం మీద వార్ధక్యం వ్యాపిస్తోంది. ఇవాళ నేను నీకు కాయకల్పం చేస్తాను. నువ్వు బాటియా పప్పు తయారు చేయి, భోజనం చేద్దాం. సామగ్రి అంతా కుటీరంలో ఉంది. నేను బయటకు వెడుతున్నాను, రెండు మూడు గంటల్లో తిరిగి వస్తాను అంటూ స్వామీజీ వెళ్ళిపోయారు. శంకర్ చాలా మితభాషి. పైగా అతడి భాష నాకు ఒక పెద్ద సమస్య అయింది. అతడికి మరొక భాష రాదు. సంజ్ఞలతో బాబాజీని గురించి కొంతలో కొంత తెలుసుకున్నాను. అతడు కుటీరం బయట పొయ్యి వెలిగించి గోధుమ పిండితో గుండ్రని బాటియాలు, పప్పు తయారు చేశాడు.
పదకొండున్నర కల్లా స్వామీజీ తిరిగి వచ్చారు. ఆయన చేతిలో పది అంగుళాల అడవి మొక్క వేరు లాంటిది ఉంది. ముగ్గురికి భోజనం వడ్డించాడు శంకర్. శంకర్ కోసం పప్పు నింపిన చిన్న పాత్రలో స్వామీజీ ఆ అడవి మొక్క వేరుతో కలపడం మొదలుపెట్టారు. ఆ వేడి పప్పులో ఆ వేరు కరిగి కలిసిపోతోంది. పప్పు గాఢమైన పసుపు రంగులోకి మారిపోతోంది. దాదాపు నాలుగు అంగుళాల దాకా వేరు కరిగిపోయిన తరువాత స్వామీజీ మిగిలిన ముక్కను విసిరి పారేశారు. శంకర్ ఆ పప్పు అంతా తినేశాడు. భోజనాలు అయిన తరువాత స్వామీజీ ఆజ్ఞ ప్రకారం మేము ఆయనతో అడవిలో తిరగడానికి వెళ్ళాం. చాలా నిరుద్దేశంగా దాదాపు నాలుగు గంటలు అడవిలో తిరిగాం. బహుశా శంకర్కి మందు వంట పట్టడానికి అలా తిరగటం అవసరం అనుకుంటాను. ఆశ్చర్యం! నాలుగు గంటల తర్వాత మేము కుటీరానికి తిరిగి వచ్చే వేళకు శంకర్లో అద్భుతమైన మార్పు వచ్చింది. అతడి ముఖంపై ముడతలు మాయమైపోయాయి. తెల్లారేసరికి చేతులపై ముడతలు వెతికినా కనిపించకుండా పోయాయి. తలపైన కనుబొమ్మలపైన ఉన్న తెల్లటి వెంట్రుకలు పూర్తిగా చిక్కగా నల్లగా మారిపోయాయి. శరీరంలో వార్ధక్యం మచ్చుకి కూడా కనిపించకుండా పోయింది. పూర్తిగా కాయకల్పం అయిపోయింది. అతడి శరీరంలోని రుగ్మత అంతా పోయి ఆరోగ్యవంతంగా తయారయ్యాడు. ముఖంలో రక్తిమ వచ్చింది. అతడి శరీరంలో నుంచి ఒక రకమైన కాంతి వెలువడుతోంది. సాయంత్రం ఆరు గంటలకు స్వామీజీ శంకర్తో కలిసి బాబాజీ దగ్గరకు బయలుదేరారు. నేను ఇంకా మూడు నాలుగు నెలలు ఆయన దగ్గర ఉండాలనుకున్నాను. కానీ గురూజీ అనుమతి లేకుండా నిన్ను కూడా తీసుకువెళ్ళలేను అని ఆయన చెప్పేశారు. ఆయన వెళ్ళిపోయారు. నేను ఒంటరిగా మిగిలిపోయాను. ఆయన చేసిన కాయకల్ప ప్రయోగం అద్భుతమైనది. మిగిలిపోయిన వేరు మొక్కను ఆయన విసిరివేశారు కదా, దానికోసం ఎంతగానో వెతికాను, దొరకలేదు. అలా అని దానిని ఆయన ఎంతో దూరం కూడా పారేయలేదు. అయినా అది దొరకలేదు. అదృష్టం లేకపోతే ఏదీ లభించదు కదా. ఆ ముక్క నాకు దొరకనే లేదు. స్వామీజీ కూడా దాని గురించి ఏమీ చెప్పలేదు. మరో రెండు మూడు నెలలు ఆయనతో ఉండి ఉంటే ఖచ్చితంగా ఆయన ఆ విద్య నాకు నేర్పి ఉండేవారు. భారతీయ మూలికా విజ్ఞానం అద్భుతమైనది. ఆ సంఘటన నా కనుల ముందు జరిగింది. భారతీయ వైద్యులు ఈ మూలికను వెతుకగలరా? అది గంగా తీరంలో ఇరవై నుంచి యాభై మైళ్ళ దూరం లోపు దొరుకుతుంది. పప్పులో కరిగిపోతుంది. ఆ పప్పు గాఢమైన పసుపు రంగులోకి మారిపోతుంది. అయితే ఇవన్నీ ఆ మూలికకు సంకేతాలు మాత్రమే. ఈ విద్య నాకు లభించి ఉంటే పోనేండి. ఆయన నాకు ప్రసాదించిన జ్యోతిష సాముద్రిక శాస్త్రజ్ఞానం మాత్రం ఇతరత్రా అలభ్యమైనది. తరువాతి భాగంలో అత్యంత ఆసక్తికరమైన రెండు విషయాలు మీకు అందించబోతున్నారు పరమపూజ్య గురుదేవులు. ఆ రెండు విషయాలు, వాటిలో ఒకటి అద్భుతమైనది, రెండవది ఆశ్చర్యకరమైనది. శ్రద్ధగా వినండి.
అపోహలు లేకుండా వినండి. తరువాతి భాగం శివోహం శంకరోహం. అప్పటిదాకా సెలవు. jai gurudev. స్వస్తి.